కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో శ్రీ హరిహర తనయ అయ్యప్ప స్వామి సేవా సహ సేవా సమాజంలో నేడు మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, శ్రీమతి కలయవాణి ఉభయకర్తలుగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి స్వామి ముఖ్య అతిథిగా పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వాములు చేసిన అయ్యప్ప భజనలను తిలకించి స్వాములకు వీరి చలపతిరావు, శ్రీమతి కలయవాణి, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి స్వయంగా వడ్డించి అన్నదానం చేశారు. అదేవిధంగా వారు స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. గురుస్వాములు ఉభయకర్తలకు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ హరిహర తనయ అయ్యప్ప స్వామి సేవా సమాజం నిర్వాహకులు దేవేళ్ల మోహన్ రెడ్డి స్వామి, మధు చరణ్ స్వామి, చేవూరు వేణు, గాలి సునీల్, సుందర్ రాజస్వామి, సేవా సమాజం సభ్యులు, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
శ్రీ వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వరమావాహయామి స్వామినః. ఓం దేవసేనాపతయే నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం కృపాండవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సేనాన్యే నమః. ఓం అగ్నిజన్మాయ నమః. ఓం విశాఖాయ నమః. ఓం శంకరాత్మే నమః. ఓం శివస్వామే నమః. ఓం పరస్వామినే నమః.
రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. కొండపై వెలసిన అయ్యప్ప, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా పాలు పళ్ళు.
ధాన్యం సంవత్సరం దీర్ఘమాయుః నభో నభో భవతి జాయమానః
ఆలకించరావయ్యా. అయ్యప్ప స్వామి ఆలకించరావయ్యా. అయ్యా అయ్యప్ప స్వామి ఆలకించరావయ్యా. అయ్యా అయ్యప్ప స్వామి ఆలకించరావయ్యా. అయ్యా అయ్యప్ప స్వామి ఆలకించరావయ్యా. అయ్యా అయ్యప్ప స్వామి ఆలకించరావయ్యా. స్వామి, అందరూ హారతి తీసుకోవాలి స్వామి. ఎక్కడ అక్కడే ఉండండి స్వామి, హారతి తీసుకొని వస్తారు మీ దగ్గరికి.
ఆయన యూనివర్సిటీ కాలేజ్.
శాస్త్రోతుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. రూపవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం నిధిం.